హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Healthy Proteins. ఈరోజు వీడియోలో మనం చూడబోయే రెసిపీ తోటకూర క్యారెట్ fry. తోటకూరని క్యారెట్ని విడివిడిగా కర్రీ చేసుకొని తిన్నాం, కానీ ఇలా కాంబినేషన్లో ఎప్పుడూ ట్రై చేయలేదు కదా. ఒకసారి ఈ కాంబినేషన్లో ట్రై చేయండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని మనం సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. నేను తోటకూరని 5 కట్టల వరకు తీసుకున్నాను. ఇది తోటకూర కాకుండా కొయ్యకూర అండి. ఈ తోటకూరలో మనం ఆకులను మాత్రమే కట్ చేస్తాం, కానీ ఈ కొయ్యకూరలో మనం కాడలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కట్టలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను కాడలను కూడా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ తోటకూరని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తోటకూరకి కాంబినేషన్ క్యారెట్ అనుకున్నాం కదండి. నేను ఈ 3 క్యారెట్లని తీసుకుంటున్నాను. వీటిని ఎడ్జెస్ కట్ చేసుకొని పైన ఉన్న లేయర్ని ఇలా తీసేస్తున్నానండి. మీరు పీలర్తో అయినా తీసేసుకోవచ్చు. ఇలా 3 క్యారెట్లకి కూడా పీలర్తో తీసేసి ఒకసారి వాష్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీట్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మీరు వెజిటేబుల్ కట్టర్లో అయినా వేసుకొని కట్ చేసుకోవచ్చండి, లేదా ఇలా నైఫ్తో అయినా కట్ చేసుకోండి. మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకి తొందరగా క్యారెట్ ఉడికిపోతుందండి. తోటకూర ఫాస్ట్గా ఉడుకుతుంది కదా, అందుకని మనం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసుకొని ఒక 10 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. ఇలా గరిటెతో కలుపుతూ ఇలా కొంచెం రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ క్యారెట్ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక మందంగా ఉన్న కడాయిలోకి 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 6-7 వరకు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న ఆనియన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఇందులోకి కారం వేయమండి, మిర్చినే సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకుని, 7-8 వరకు వెల్లుల్లిని కొంచెం చిదిమేసి వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టమాటాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులోకి వేసుకొని కొంచెం ఉడికించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టేసుకున్న తోటకూరని ఇందులో వేసుకొని మెల్లిమెల్లిగా అడుగు పట్టకుండా ఇలా కింద లేయర్ని పైకి వచ్చేంత వరకు ఇలా గరిటెతో తిప్పుకోవాలి. అడుగు మాడకుండా ఇలా మెల్లిమెల్లిగా తిప్పుకొని ఇది ఉడికించుకోవడానికి ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. 2 నిమిషాలకి చూడండి తోటకూర బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలని ఇందులోకి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలండి, అడుగు పట్టకుండా ఇలా కలుపుతూ ఉండాలి. 10 నిమిషాల తర్వాత ఇందులోకి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూను ధనియా పౌడర్ని కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. నోరూరించి ఈ కాంబినేషన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.